కర్నూలులో పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా రహదారులను విస్తరించనున్నట్లు మంత్రి టీజీ భరత్ వెల్లడించారు. Are and B, town planning అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. కిడ్స్ వరల్డ్ నుంచి బుధవారపేట బ్రిడ్జి మీదుగా కలెక్టరేట్ వరకు ఉన్న రహదారిని విస్తరించాల్సిన అవసరం ఉందన్నారు. కర్నూలు ఓల్డ్ టౌన్లోనూ ఇరుకైన దారులు ఉన్నాయని అందరితో చర్చించిన తర్వాత రోడ్ల విస్తరణ పనులు ప్రారంభిస్తామని తెలిపారు.
ఆర్ఎన్బి అఫీషియల్స్తో రివ్యూ చేసినప్పుడు ఈ రోడ్ వైడనింగ్ సబ్జెక్ట్లో కొన్ని ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే. ఈ కిడ్స్ వరల్డ్ నుంచి ఉస్మానియా కాలేజు, తర్వాత బుధవార్పేట దగ్గర bridge, and then coming to collectorate office, ఇది ఎప్పుడో శాంక్షన్ అయింది, బట్ ఫర్దర్ ప్రోగ్రెస్ కాలేదు. ఎవరికి కూడా మేము రోడ్ మీదకి తేము, ఓవర్ నైట్ పోయి బిల్డింగ్లు కూల్చే పని పెట్టుకోము. We will discuss with ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తోనే పోతాం. వాళ్ళందరినీ కూడా డిస్కస్ చేసి అనుకూలంగా ఎట్లా వాళ్ళు కూడా ఫుల్లీ సాటిస్ఫై అయిన తర్వాతనే ముందుకు కదులుతాం. కానీ బట్ ప్లానింగ్ అనేది ఉండాలి కాబట్టి ఈరోజు రివ్యూ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది చాలా క్రూషల్, అది it is a time taking, చాలా హెవీలీ కంజెస్టెడ్. ఆ రోడ్లో పీక్ అవర్స్లో పోవాలా, ఎక్కడన్నా రీచ్ కావాలా ఓల్డ్ టౌన్లో అంటే నాకే తెలిసి ఎన్నో సందర్భాల్లో మన మోరియా నుంచి అడిగి పోవాలంటే half an hour forty five minutes కూడా అయింది చాలా సందర్భాలలో. ఇవన్నీ ఖచ్చితంగా చేస్తే మనకి పబ్లిక్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది కాబట్టి ఈరోజు టౌన్ ప్లానింగ్ వాళ్ళతో డిస్కస్ చేసినా వాళ్ళంతా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేసి will take a proper steps in future. Thank you.